ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి నమస్తే సారస్వతే దేవే గౌరవాణి నిర్విశేష పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ. ఈరోజు నగర సంకీర్తనలో హాజరైనటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలను కొంచెం చెప్పండి, ఇక్కడ కూడా క్లోజ్ చేస్తారు. హరే కృష్ణ. శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకం ఉందన్నమాట. ప్రసంగమజరం పాశం ఆత్మనో కవయో విదుః స ఏవ సాధు సుకృతో మోక్షద్వారమపావృతం అనే ఆ శ్లోకంలో మనము ఈ భౌతికమైనటువంటి బంధనాల నుంచి బయటపడాలి అని అంటే సాధువుల సాంగత్యం చేయాలి అని ఆ శ్లోకం తెలియజేస్తుంది. శ్రీ చైతన్య మహాప్రభువును అడుగుతారు, ఒక భక్తుడికి అంటే ఒక వైష్ణవుడు కావాలనుకునేటటువంటి వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణం ఏంటి అని అడిగితే అసత్సంగత్యాగి ఏయి వైష్ణవ ఆచార అని చెప్తారు. అంటే అభక్తుల సాంగత్యాన్ని వదిలివేయాలి, ఇది ఒక వైష్ణవుడికి ఉండవలసినటువంటి లక్షణము అని చెబుతారు. ఎందుకంటే భక్తుల సాంగత్యంలో ఉన్నప్పుడు మనకి హరే కృష్ణ మహామంత్రాన్ని కీర్తించడానికి, హరికథ వినడానికి, హరి సేవ చేయడానికి ప్రోత్సాహం అనేది కలుగుతుంది. భక్తుల సాంగత్యం లేనప్పుడు మనకది ఉత్సాహం అనేది ఉండదన్నమాట. అయితే మనము భక్తి చేస్తూ ఇతరులకు భక్తిని అందించాలి అని మనం ప్రయత్నం చేసేటప్పుడు ఆ కార్యం చేసే క్రమంలో ఎన్నో అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి. అసూయపరులకి హరినామ సంకీర్తన చేయడం, అందరూ సంతోషంగా ఉండటం ఇష్టం ఉండదు. అందుకనే భక్తుడైనటువంటి వ్యక్తికి ఎట్లాంటి లక్షణాలు ఉండాలి అనని శ్రీమద్ భాగవతం మూడవ స్కందంలో ఇంకొక శ్లోకంలో చెప్తారనమాట. తితిక్షవః కారుణికాః సుహృద సర్వదేహినాం అజాతశత్రవ శాంతాః సాధవ సాధుభూషణాః. అంటే ఒక భక్తుడికి ఎట్లాంటి లక్షణాలు ఉండాలి అనేది ఈ శ్లోకంలో చెబుతున్నారు. తితిక్షవః అంటే ఓర్పు, ఓర్పు అనేది ఉండాలి. అలాగే కారుణికాహ అంటే కరుణా స్వభావం కలిగి ఉండాలి. ఎందుకు ఓర్పు ఉండాలి అని అంటే, ఏదైనా మనం ఒక మంచి దైవ కార్యక్రమం చేసేటప్పుడు ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తికి ఏదైనా ఒక మంచి పేరు వస్తుందంటే, పది మంది ఆ వ్యక్తి చేసే మంచి పనులను కీర్తించినారంటే, ఏమీ చేయనటువంటి ఇంకొక వ్యక్తికి ఇతనికి అనవసరంగా పేరు వస్తుంది అని చెప్పి ఆ వ్యక్తిని ఏదో ఒక విధంగా ఆ కార్యం చేయకుండా ఉండే విధంగా ఆటంకాలు కలిగించాలని చూస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటివి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే హరినామ సంకీర్తన ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారో అట్లాంటి వాళ్ళు ఈ ఓర్పు అనేటటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి అని చెప్తున్నారు. అలాగే కారుణికాహ అంటే కరుణా స్వభావం కలిగి ఉండాలి. ఎవరైతే ఆటంకపరుస్తూ ఉంటారో వాళ్లకు కూడా కృష్ణ భక్తిని అందించేదానికి సాధువు సిద్ధంగా ఉండాలంట.
అంటే ఒక సాధువు ఒకసారి నదిలో స్నానం చేయడానికని వెళ్తే అక్కడ తేలు ఒకటి నదిలో కొట్టుకొని పోతూ ఉందండి. అయ్యో తేలు చనిపోతుందే అని ఆ సాధువు ఆ తేలును చేతి మీదకి తీసుకొని ఒడ్డున విసిరేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రయత్నం చేసేటప్పుడు చేతిలోకి తీసుకోగానే తేలు యొక్క స్వభావం ఏంటి? కుట్టడం. ఆ తేలు ఆ సాధువును కుడుతుంది. ఆ నొప్పి భరించలేక సాధువు మళ్ళా నదిలో పడేటట్లుగా విదిలిస్తాడు. మళ్ళా అది కొట్టుకొని పోయేటట్టుగా ఉంటే మళ్ళా దాన్ని చేతిలోకి తీసుకొని మళ్ళీ ఒడ్డున విసిరివేయడానికి ప్రయత్నం చేస్తాడు. మళ్ళా ఏం చేస్తుంది? అది కుడుతుంది.
మళ్ళాగా.
ఈ విధంగా అనేక సార్లు అది మునిగిపోయే దశలో సాధువు దాన్ని తీసుకొని ఒడ్డున వేయాలనుకోవటం, మళ్ళీ అది కుట్టడం, ఇది జరుగుతూ ఉంటుంది. చివరికి ఏదో ఒక రకంగా గట్టి ప్రయత్నం చేసి ఆ సాధువు ఆ యొక్క తేలును నీటిలో మునిగిపోకోకుండా, నదిలో కొట్టుకొని పోకోకుండా ఒడ్డుకు విసిరివేస్తాడు. ఇదంతా చూస్తూ ఉన్నటువంటి ఒడ్డున ఉన్న ఇంకొక వ్యక్తి, ఏమయ్యా ఆ తేలు నిన్ను అన్నిసార్లు కుడుతూ ఉందే, నువ్వు ఎందుకు దాన్ని వదిలేయచ్చు కదా, ఎందుకు అంత నొప్పిని భరిస్తూ అన్ని ప్రయత్నాలు చేసి దాన్ని ఒడ్డుకు విసిరివేశావు అని. అంటే తేలు యొక్క స్వభావము కుట్టడం. అది చనిపోయే దశలో ఉన్నప్పటికీ, అది కొట్టుకొని పోతూ ఉన్నప్పటికీ దాని స్వభావాన్ని అది మర్చిపోలేదు. అలాగే ఒక సాధువు యొక్క స్వభావం ఏంటంటే, ఈ సాధువు ఎవరికైతే మంచి చేయాలనుకుంటారో, హరినామం ఇవ్వాలని, హరికథ వినిపించాలని, హరిభక్తిలో ఎదగడానికి ఇతరులను ప్రయత్నం చేస్తూ ఉంటే, ఈయన ఎవరికైతే సహాయం చేయాలనుకుంటారో వాళ్ళ వల్లనే ఆ సాధువుకు నష్టం జరిగే, కష్టం జరిగే, విమర్శలు, నిందలు, అవమానాలు ఎదురయ్యే పరిస్థితి అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచమే ఒక కృతజ్ఞత లేని స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి సాధువు అయినటువంటి వ్యక్తి కరుణా స్వభావం కలిగి ఉండాలి అని ఆ శ్లోకంలో ఉంది. అంటే ఎవరికైతే మనము మేలు చేయాలనుకుంటామో వాళ్ళ నుంచే కీడు ఎదురైనప్పటికీ వాళ్ళు మనకు చేసే కీడును గురించి పట్టించుకోకుండా వాళ్లకు మళ్ళా మంచి చేయడానికి ప్రయత్నం చేయాలి అని ఆ శ్లోకంలో ఉందన్నమాట. అలాగే సుహృద అని ఇంకొక లక్షణం గురించి చెప్తారు. సుహృద అంటే అందరికీ మంచి మిత్రుడిగా ఉండటము అని.
ఎవరికి అంటే సర్వదేహినాం అని, అంటే అన్ని జీవులకి, అన్ని దేహాలను ధరించినటువంటి జీవులకి. అంటే నేను నా స్నేహితుణ్ణి ప్రేమిస్తాను, నా భార్యను ప్రేమిస్తాను, నా బిడ్డను ప్రేమిస్తాను, ఇంకొక పొట్లి యొక్క బిడ్డను చంపుకొని తింటాను, కోడి యొక్క కోడి పిల్ల యొక్క తల్లిని చంపుకొని తింటాను అని సాధువు ఆలోచించాడు. తన బిడ్డను ఎంత ప్రేమిస్తాడో, తన భార్యను, తండ్రిని, కుటుంబ సభ్యులను ఎంత ప్రేమిస్తాడో ఇతర జీవులను కూడా అంతే ప్రేమిస్తాడు. అది ఒక కోడి కావచ్చు, పొట్లి కావచ్చు, ఆవు కావచ్చు, ఏదైనా సరే ప్రతిదీ భగవంతుడి యొక్క సంతానమే. ఈ భూమి పైన మనకు జీవించడానికి ఎంతటి హక్కు ఉందో అలాగే ఆ మూగ జీవులకు కూడా అంతటి హక్కు ఉంది. కొందరు చెప్తారు కదా, నేను మా కులం యొక్క సంఘం అభివృద్ధికి ప్రయత్నం చేస్తున్నాను, మా గ్రామ అభివృద్ధికి లేదంటే దేశాభివృద్ధికి ప్రయత్నం చేస్తున్నాను, మానవ సేవ చేస్తూ ఉన్నాను అని అంటారు. ఇంకొక పక్క జంతువులను చంపి తింటూ ఉంటారు ఆదివారం వచ్చేటప్పటికి. అది ఎక్కడ దేశాభివృద్ధి అవుతుంది? దేశంలో ఉన్నటువంటి ప్రతి జీవికి ఆ దేశంలో జీవించే హక్కు ఉంటుంది. నువ్వు బలవంతుడు అని చెప్పి అది మూగజీవి అని దాన్ని చంపుకొని తింటాను అని అంటే ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు దాన్ని ఒప్పుకోవచ్చు, కానీ భగవంతుడు ఒప్పుకోడు. కర్మణ దైవనేత్రేణ అని శాస్త్రం చెప్తుంది. అంటే మనం ఎటువంటి కర్మలు చేస్తామో అటువంటి ఫలితాలను మనము అనుభవించాల్సి వస్తుంది. నువ్వు పది మందికి అన్నం పెట్టినావు, మరుసటి జన్మలో వెయ్యి మందికి పెట్టేలాగా నీకు శక్తి అనేది లభిస్తుంది. ఇప్పుడు నువ్వు పది జీవులను చంపినావు, అవి చనిపోయేటప్పుడు ఎంత మనోవేదనతో చనిపోయినాయో, ఎంత బాధతో చనిపోయినాయో అదే బాధ నువ్వు నీ కుటుంబ సభ్యులు అనుభవించాల్సి వస్తుంది. మనము ఆ ప్రకృతి నియమాలను అర్థం చేసుకోలేక ఇప్పుడు నేను చంపుతున్నానులే, తింటున్నానులే అని ఒకరు అనుకోవచ్చు. కానీ బాగా గమనించండి, ఏ ఇంట్లో మాంసాహారం భుజిస్తూ ఉంటారో ఆ ఇంట్లో ప్రశాంతత ఉండదు. భార్యాభర్తల మధ్య గలాటలు, తండ్రి బిడ్డల మధ్య భేదాభిప్రాయాలు, ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకు? జీవహింస జరుగుతుంది కాబట్టి. కాబట్టి అందరికీ మిత్రుడిగా ఉండాలి అనేది శాస్త్రం అనేది చెబుతుంది. అలాగే అజాత శత్రవః అని మరొక లక్షణం సాధువుకు ఉండేది. అంటే ఎవరిని శత్రువుగా భావించడు సాధువు.
సాధువును శత్రువుగా వేరే వాళ్ళు భావిస్తారు భావిస్తారు అంటే అతను చేసే మంచి పనులు చూసి ఓర్చుకోలేక ఈర్ష్య అసూయంతో అతన్ని శత్రువుగా భావించవచ్చు ఒకరు. ఉదాహరణకి ప్రహ్లాద్ మహారాజు ఉన్నారు. ఆయనను హిరణ్యకశిపుడు శత్రువుగా భావించాడు, కొడుకు అయినప్పటికీ నారాయణ నామం చెబుతూ ఉన్నారు. కానీ ప్రహ్లాద్ మహారాజ్ భావించాడు వాళ్ళ నాన్నను శత్రువుగా? భావించలేదు. అలా ఉంటుంది. సో ఇవన్నీ ఒక సాధువుకు ఉండాల్సినటువంటి లక్షణాలు అని చెప్తారు. అంటే శాస్త్రాలను చదవటం, చదివిన దాన్ని అమాయకులైనటువంటి ప్రజలకు బోధించడం, ఇట్లాంటి లక్షణాలు కలిగి ఉండాలి అని శాస్త్రంలో చెబుతుందన్నమాట. అలాగే ప్రతి శనివారం ఇక్కడ కొత్తపేట గ్రామంలో జరిగే కార్యక్రమానికి అందరూ అటెండ్ అవుతున్నారు. మీరందరూ కూడా చక్కగా జపం చేయండి. ఎంతమంది చేస్తున్నారు ఇక్కడ జపము? చేయొద్దండి. మిగతా వాళ్ళు చేయని వాళ్ళు కూడా జపమాలతో ఈ యొక్క హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఆ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ జీవితంలో ఆనందం అనేది ఉంటుంది. అలాగే శనివారం శనివారం ఇక్కడ జరిగేటటువంటి కీర్తనకు మీరు వస్తూ మీ బంధుమిత్రులను కూడా ఆహ్వానించండి. ఈరోజు ప్రసాదానికి ఎవరు స్పాన్సర్? ఈరోజు ప్రసాదానికి ఇద్దరు కలిసి ఏర్పాటు చేస్తామని చెప్పారు. వారిపైన మన కోదండ రామస్వామి యొక్క ఆశీర్వాదం ఉండాలని అందరూ ఒకసారి పంచతత్వ మంత్రము హరే కృష్ణ మంత్రం చెప్దాం. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరు కూర్చోండి. మాతాజీలు ఇట్లా రెండు లైన్లు, ప్రభుజీ.